Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మై డ్రీమ్స్ ప్రాపర్టీ డ్రీమ్ సిటీ కొట్ర జంక్షన్ సమీపంలో నియర్ కల్వకుర్తి అతి సమీపంలో అతి తక్కువ ధరలో సామాన్యునికి అనుకూలమైన ధరలు బీఆర్పీ గారి ఆధ్వర్యంలో ఈ ప్లాట్లు అమ్మడానికి ఉన్నాయి. గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచే ఆలోచనలో ఉంది. దాని గురించి ఆలోచించే ముందే మనం ప్లాట్లు కొనుక్కుంటే అతి తక్కువలో మనకు ప్లాట్లు మనకు వస్తుంది. తొందరగా ప్లాట్లు కొనండి, గిఫ్ట్ కొట్టేయండి.
హలో, నేను మీ జ్ఞానేశ్వరరావు, జిఆర్ఎం సక్సెస్ టీమ్ నుండి మనము గ్లోబల్ రియల్ మార్ట్. ఇది మన తెలంగాణలో హైదరాబాద్కు అతి చేరువలో ఉన్న రంగారెడ్డి జిల్లా. ఈరోజు విజయవాడ హైవే బాగా అభివృద్ధి చెందుతున్న రోడ్డు. ఈ విజయవాడ హైవే అభివృద్ధి చెందుతుంది కనుక నేడు ఈ రోడ్లో, ఇకపోతే శ్రీశైలం హైవేలో, సాగర్ హైవేలో, మన ఆంధ్ర రాష్ట్రానికి అటాచ్మెంట్ ఉన్న ఈ మూడు రోడ్లలో మనము వ్యాపారానికి అనుకూలమైన ప్రదేశము. రియల్ ఎస్టేట్ రంగంలో ఈరోజు మనం చూస్తుంటే చాలా రకాలుగా అన్ని వర్గాల వాళ్ళు పనిచేస్తున్నారు. దాంట్లో నేను పిలుపునిచ్చేది ఏంటంటే, యువతి యువకులు, అన్ఎంప్లాయ్మెంట్ ఉన్న యువతి యువకులకు రియల్ ఎస్టేట్ రంగము ఒక పెద్ద వ్యాపార రంగము. ఈ రంగంలో మంచి అవకాశాలు ఉన్నాయి. అభివృద్ధి చెందడానికి మీరు ఒక సాఫ్ట్వేర్ శాలరీ తీసుకునే అవకాశము రియల్ ఎస్టేట్ రంగంలో ఉంది. నేను ఈ సభాముఖంగా ఈ మీడియా మిత్రులకు, తోటి నా తెలంగాణ రియల్ ఎస్టేట్ సభ్యులందరికీ మనవి చేయడం ఏమనగా, ఈ యువత, అన్ఎంప్లాయ్మెంట్ యూత్ యువతకు ఎంతమంది అయినా పర్లేదు, జిఆర్ఎం ద్వారా, జిఆర్ఎం టీం ద్వారా మీకు మంచి ఉద్యోగం కల్పిస్తూ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ సంపాదించుకునే విధంగా మంచి ప్లాన్ ఇస్తానని చెప్తూ మీ అందరినీ మళ్ళోసారి ఆహ్వానిస్తున్నాను. మనము ఎల్బీ నగర్ పిఎస్ పక్కన మన కంపెనీ పేరు వచ్చేసి my dream properties ఇక్కడ ఉంది, మనకు అందరికీ తెలుసు. నా నంబరు 9502183483. ఈ నంబరుకు కాల్ చేసుకొని ఎల్బీ నగర్ వచ్చినట్టయితే జిఆర్ఎం టీం ద్వారా మీరు ప్రతి ఒక్కరూ మినిమం నెలకి 1 లక్ష నుండి పైన సంపాదించుకునే అవకాశాన్ని కల్పిస్తానని తెలియజేస్తూ, ఇంతటితో నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రుల బృందానికి thanks చెప్పుకుంటున్నాను. Welcome, welcome, welcome. Friends, ఈ సైటు మై డ్రీమ్ ప్రాపర్టీ సైట్ ఇది. My dream property site Srisailam highway నుండి కొట్రా జంక్షన్, కొట్రా జంక్షన్లో మన సైట్ పేరు వచ్చేసి డ్రీమ్ సిటీ. ఇది శ్రీశైలం హైవే, ఇది పోతే కల్వకుర్తి మెయిన్ రోడ్డు, ఇటు పోతే హైదరాబాద్ రోడ్డు. ఇప్పుడు ఈ సైట్ పక్క నుండి మనకు శ్రీశైలం మీదుగా తిరుపతికి వెళ్తున్న మెయిన్ రోడ్ అవుతుంది. ఇక్కడ నాగార్జున ఏదైతే మన కృష్ణానది మీద బ్రిడ్జ్ కూడా స్టార్ట్ అయింది, వర్క్ నడుస్తుంది. ఈ సైటు నియర్ బై చౌరస్తాలో ఉంది, కొట్రా జంక్షన్లో ఉంది. ఈ సైటుకు ఫ్యూచర్ డెవలప్మెంట్ కల్వకుర్తికి వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. ఈ సైటుకు నియర్ బై ఇప్పుడు కొత్త రోడ్డు ఏదైతే తిరుపతి రోడ్డు వస్తుందో ఆ రోడ్డుకు మనం కనెక్టివిటీలో ఉంటాము. కొట్రా జంక్షన్ నుండి శ్రీశైలం దిండి పోయే రోడ్డుకి మన సైట్ ఉంటుంది. ఇది మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఉన్న సైటు. ఈ ఫ్రంట్లో కమర్షియల్ బిట్ కొద్దిగా సెట్ బ్యాక్ చేసుకున్నాం, హోల్డ్ చేసినాం. తర్వాత ఇది మన సైట్. ఇది డిటిసిపి అప్రూవల్ లేఅవుట్. ఇందులో ఆల్రెడీగా బ్లాక్ టాప్ రోడ్లు, శానిటేషన్ లైన్లు, వాటర్ లైన్లు, పార్కులు ఇవన్నీ కంప్లీట్ ఉన్నాయి. ఇందులో కనిపిస్తున్న రెడ్ మార్క్ అంతా సోల్డ్ అవుట్ అయిన ప్లాట్లు, గ్రీన్ అంతా కూడా మనకు పార్కింగ్ ఉన్న సైటు. ఇందులో మనకు ఒక 70+ ప్లాట్లు ఉన్నాయి. ఈ సైట్ వచ్చేసి చుట్టుముట్టున్న వెంచర్స్ కంటే కూడా తక్కువ రేట్లలో మనం మార్కెట్ చేస్తున్నాం. ఇది కేవలం ఇప్పుడున్న రేటు 11,500 రూపాయలకు పర్ స్క్వేర్ యార్డ్ ఇస్తున్నాం. దీంట్లో మనకు 150 గజాల నుండి స్టార్టు అండ్ ఇంకా కావాల్సినంత సైట్ ఇవ్వచ్చు, మనకు అవకాశం ఉంది ఇందులో. ఈ రేపు నెక్స్ట్ ఈ మన ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే గవర్నమెంట్ రేటు పెంచుతానని చెప్తుంది. రిజిస్ట్రేషన్ వాల్యూ ఎప్పుడైతే మనకు రిజిస్ట్రేషన్ వాల్యూ పెరుగుతుందో అట్ the same time మన సైట్ వాల్యూ కూడా ఇది 14,000 దాటుతుంది. అందుకనే త్వరపడండి ఫ్రెండ్స్. డబ్బులు ఉన్న వాళ్ళు ఎవరైనా దూరం అని కాదు, ఇది పెద్ద జంక్షన్గా మారుతుంది. శ్రీశైలం హైవే, కల్వకుర్తి రోడ్డు, ఇప్పుడు కొత్తగా వస్తున్న తిరుపతి రోడ్డు, వీటన్నిటి మధ్యలో ఉన్న సైట్ మనది. త్వరపడండి. డిటిసిపి అప్రూవల్ సైటు. దీనికి లోన్స్ కూడా వస్తుంది, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సైట్ కొంటే మీ ప్రొఫైల్ బాగుంటే మేమే మీకు లోన్ ఇప్పించి రిజిస్టర్ చేస్తాం సార్.
సార్, మీ ఆఫీస్ ఏడా సార్ మీది? ప్లాట్ బుక్ చేసుకోవాలంటే?
మన ఆఫీస్ వచ్చేసి ఎల్బీ నగర్ పిఎస్ దగ్గర సారీ, పిఎస్ దగ్గర ఉంటుంది. సీమా క్లినిక్స్ ఫస్ట్ ఫ్లోర్లో మన ఆఫీస్ ఉంది. ఇక్కడ మా చైర్మన్ గారు బి వెంకటేష్ గారు ఉంటారు. నేను సీనియర్ మార్కెటింగ్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. ఈ సైటు మన దగ్గర క్లోజ్లో ఉంది సార్. మీరు దీనికి తప్పకుండా వచ్చి ఒకసారి మా సైట్ చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడైతే మనకు తక్కువ రేట్లో ఇస్తున్నాం. రేపు గవర్నమెంట్ రేట్ పెంచిన తర్వాత మాత్రం 14 దాటుతుంది. మీరు ఇప్పుడు త్వరపడతారని ఆశిస్తున్నాను.